AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది పశువుల షెడ్ల నిర్మాణాలకు దరఖాస్తులు అని వచ్చింది. మరి ఉపాధి హామీ పథకం కింద మరి కోళ్ళు, గొర్రెలు, పశువులు ఉన్నటువంటి మేకలు ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ, చిన్న సన్నకారు రైతులు కానీ, మరి ఖాళీ స్థలాలలో వీటికి సంబంధించి షెడ్లు ఏర్పాటు చేసుకోవాలనుకుంటే సంబంధిత వ్యక్తులు వాటికి సంబంధించిన స్థల ధృవపత్రాలను పశు సంవర్ధక శాఖ సహాయకులకు అందించి, అంటే ఏడీఏకి గుత్తిలో అందించి, మరి వాటి దరఖాస్తును నింపి తనకు అప్పజెప్పాలని మరి ఆయా ఎంపీడీఓలు దరఖాస్తుదారులను కోరుతున్నారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రారంభమైంది. ఈ ప్రారంభమైనటువంటి ఈ పశువుల షెడ్ల నిర్మాణాలకు ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకొని వినియోగించుకొని, అటు పశువులు ఉన్నటువంటి రైతులైతేనేమి, గొర్రెల పెంపకందారులు, మేకల పెంపకందారులు, కోళ్ల పెంపకందారులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే మళ్ళీ ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా ఉంటుందని మరి భావిస్తున్నాము. కాబట్టి ఈ విషయంలో మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ, అన్ని మండల కేంద్రాల్లోనూ ఉన్నటువంటి ఆయా పశుసంవర్ధక శాఖ కార్యాలయాలకు వెళ్ళి దరఖాస్తులు స్వీకరించి వాటిని సంబంధిత నిజ నిర్ధారణ పత్రాలను అందులో జతపరిచి.